Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నవ నలుపులు కలిగిన ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, బిగ్ సైజులో ఉంది. వెరీ బిగ్ సైజ్ అయితే అయితే ఉందని చెప్తారు వాళ్ళు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మర్రిపాక నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబు డైరీ ఫామ్ వాళ్ళు అయితే ఒక మంచి బిగ్ సైజు ఉన్న ఆవు అయితే పంపారు. ఇది ఎనిమిది నుంచి పది రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందంట. ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. మరి ఎనిమిది నుంచి పది రోజుల్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. మొదటి ఈతలో పర్ డే వచ్చేసి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చేదట. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళ నెంబర్ వచ్చేసి Veerababu dairy eight seven one two one eight five four two nine, ఎనిమిది ఏడు ఒకటి రెండు ఒకటి ఎనిమిది ఐదు నాలుగు రెండు తొమ్మిది. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర మూడు వందల అరవై రోజులు ఓన్లీ ఒంగోలు ఆవులే అమ్ముతారట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు వీరిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ పంపాలంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో.